మనం కష్టపడి సంపాదించిన డబ్బును పెట్టుబడి రూపంలో పెట్టినట్లయితే అది అనేక రెట్లు పెరిగి భవిష్యత్తులో మనందరికీ బంగారు ఫలాలు పంచిపెడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఇది సరైన సామెత అని చెప్పవచ్చు. మనం సంపాదించే సంపాదనలో కొంత భాగం ఖచ్చితంగా పెట్టుబడి చేయాల్సిందేనని నిపుణులు సైతం చెప్తున్నారు. ఆ పెట్టుబడులు స్టాక్ రూపంలో కానీ, బంగారం రూపంలో కానీ, రియల్ ఎస్టేట్ పైన కానీ పెట్టినట్టయితే భవిష్యత్తులో అవి మీకు అనేక రెట్లు లాభాలు అందించే అవకాశం ఉంటుంది. మీరు సంపాదించిన డబ్బును బ్యాంకులో దాచుకుంటే మహా అయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే కేవలం ఎనిమిది శాతం చొప్పున సంవత్సరానికి వడ్డీ లభిస్తుంది. అదే డబ్బులు మీరు భూమి పైన కానీ బంగారం పైన కానీ పెట్టి ఉంటే అనేక రెట్లు లాభం మీకు వస్తుంది. ఉదాహరణకు బంగారం పెట్టుబడి లాభం ఎలాగ అందించిందో చూద్దాం. రెండు వేల సంవత్సరంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం విలువ ఐదు వేల రూపాయలు మాత్రమే. ప్రస్తుతం దాని విలువ తొంభై వేలకు చేరింది. అంటే బంగారం విలువ దాదాపు పద్దెనిమిది రెట్లు పెరిగింది. రెండు వేల సంవత్సరంలో ఒక లక్ష రూపాయలు పెట్టి బంగారం కొనుగోలు చేసినట్లయితే దాని విలువ ఇప్పుడు పద్దెనిమిది లక్షలైంది. సరిగ్గా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఇలాంటి సూత్రమే వర్తిస్తుంది. హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ రంగం I T రంగం రాకతోనే ప్రారంభమైందని చెప్పవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్లోని వెస్ట్ సిటీలో రియల్ ఎస్టేట్ రంగం ఇతర ప్రాంతాలతో పోల్చి చూస్తే చాలా వేగంగా పెరిగింది. ముఖ్యంగా కూకట్పల్లి, గచ్చిబౌలి, మాదాపూర్, కోకాపేట్, కొండాపూర్, శంకర్పల్లి, మణికొండ ఇలా I T కంపెనీలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ భారీగా పెరిగింది. రెండు వేల సంవత్సరంలో ఒక గజం భూమి వెయ్యి రూపాయలు ఉండగా ప్రస్తుతం గచ్చిబౌలిలో గజం భూమి విలువ రెండు లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. దీన్ని బట్టి రియల్ ఎస్టేట్ రంగంలో లాభం ఏ విధంగా ఉంటుందో అంచనా వేయవచ్చు. ఈ నేపథ్యంలో మీ పెట్టుబడిని రియల్ ఎస్టేట్ రంగంలో ఏ విధంగా పెట్టుబడి పెడితే లాభమో తెలుసుకుందాం. ప్రస్తుతం హైదరాబాద్లో భూముల ధరలు భారీగా పెరుగుతున్నాయి. కొద్దిగా హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ భవిష్యత్తును అంచనా వేసుకున్నట్లయితే మాత్రం హైదరాబాద్లో నాలుగు దిక్కుల భవిష్యత్తులో ధరలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇండిపెండెంట్ ఇల్లు కొంటే మంచిదా, ఓపెన్ ప్లాట్లో స్థలం కొంటే మంచిదా అనే సందేహం కూడా కలగవచ్చు. ఇండిపెండెంట్ ఇల్లు కొనుగోలు చేయడానికి మీరు బ్యాంక్ ద్వారా రుణం కూడా తీసుకోవచ్చు. ఇండిపెండెంట్ ఇండ్ల విషయానికి వచ్చేటప్పటికి మీరు రెడీ టు ఆక్యుపై ఉంటాయి కనుక మీరు వెంటనే వెళ్ళి నివాసం ఉండవచ్చు. దానివల్ల మీకు అద్దె భారం తగ్గుతుంది. ఇండిపెండెంట్ ఇంటిలో మరికొన్ని పోర్షన్లను నిర్మించినట్లయితే అదే ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. మెయిన్ రోడ్డు వైపు మీ ఇల్లు ఉన్నట్లయితే కమర్షియల్ పర్పస్ కింద షాపులు నిర్మించి అద్దెకు ఇవ్వవచ్చు. తద్వారా మీకు అదనపు ఆదాయం లభిస్తుంది. అయితే హైదరాబాద్ చుట్టుపక్కల ఇండిపెండెంట్ ఇళ్ల ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కనీసం ఒక కోటి రూపాయల నుంచి నగర శివారులో ఇండిపెండెంట్ ఇళ్ల ధరలు ప్రారంభమవుతున్నాయి. ఇక నగరం మధ్యలో అయితే మూడు నుంచి ఐదు కోట్ల వరకు పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకవేళ విల్లాస్ కొనుగోలు చేసినట్లయితే ఇవి సిటీకి దూరంగా ఉంటాయి. తద్వారా ప్రయాణం ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఇండిపెండెంట్ ఇంటి ధరతో పోల్చి చూస్తే ఓపెన్ ప్లాట్ ధరలు తక్కువగా ఉంటాయి. భవిష్యత్తులో వీటి ధర భారీగా పెరిగి మీకు లాభాన్ని అందించే అవకాశం కూడా ఉంటుంది. ఓపెన్ ప్లాట్ల వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో వివాదాస్పదమైన భూములు అనేక ఉంటాయి. వాటిని గుర్తించకుండా మీరు ఓపెన్ ప్లాట్లు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో చిక్కులో పడే ప్రమాదం ఉంటుంది.